హాయ్ అండి, welcome back to our channel Sri Bhavani ideas. అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఏందబ్బా బస్సులో ఎక్కడికో పోతుంది అని చూస్తున్నారా? అవునండి, నేనైతే ఇప్పుడు ఒక లొకేషన్కి అయితే వెళ్ళబోతున్నాను. లొకేషన్ ఎందుకు అంటున్నానంటే చూస్తుండండి చెప్తాను. ఇదైతే నాగార్జున సాగర్ లైటింగ్ అండి. నేను బస్సులో పోతున్నా కదా, నైట్ జర్నీ అండి ఇది. సో బస్సులో పోయేటప్పుడు ఏందబ్బా ఇంత లైట్స్ ఉన్నాయి ఏంటివబ్బా అని చూస్తే ఇది నాగార్జున సాగర్ వ్యూ అండి. వాటర్ది ఇది. కొంచెం అంటే చీకటి కాబట్టి మీకు అంత కనిపించవచ్చు, లైట్ గా మాత్రం అక్కడక్కడ వాటర్ ఉన్న షేడ్ అయితే కనిపిస్తుంది కదా. చాలా బాగుందండి. నైట్ అంటే అవతల పక్క సీట్లో కూర్చున్న వాళ్ళకైతే మంచిగా కనిపిస్తది, కొంచెం నైట్ వ్యూ ఎంజాయ్ చేసే వాళ్ళకి. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తున్నానో చెప్పలే కదా, నేను వెళ్తున్నాను బాసరకి. బాసరకి ఎందుకు వెళ్తున్నాను ఏంటి అనేది అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చూడండి, మా అక్క కొడుకు అయితే ఇంకా మేము రిజర్వేషన్ చేయించుకున్నాము సీట్స్. సో మా అక్క కొడుకు అయితే నా ఒళ్ళో పడుకున్నాడు, వాడికైతే నిద్ర వస్తుంది అనేసి. నాకైతే నైట్ జర్నీ అంటే అస్సలు నచ్చదండి. కాకపోతే కొన్నిసార్లు తప్పదు అన్నట్టయితే ఇంకా నైట్ జర్నీ అయితే చేస్తున్నాము. మేము ఇక్కడైతే మాచర్ల నుంచి అయితే బయలుదేరినామండి. మాచర్ల నుంచి అయితే ఎంజీబీఎస్కి అయితే వచ్చేసాము. మాచర్ల నుంచి ఎంజీబీఎస్కి వచ్చినాక అక్కడి నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళాలి అండి. మేమైతే మాచర్ల నుంచి ఎంజీబీఎస్కి వచ్చేసరికి అయితే అక్కడైతే టెన్ థర్టీకి ఏమో ఎక్కాము నైట్. ఇక్కడికి వచ్చేసరికి ఎంజీబీఎస్కి వచ్చేసరికి వన్ థర్టీ టూ ఏమో అయిందండి. ఇంకా తర్వాత మేమైతే నిజామాబాద్ వెళ్ళాలి. నిజామాబాద్ నుంచి అయితే బాసరకి వెళ్ళాలి అండి. సో అందుకోసం నిజామాబాద్ అయితే బస్ ఎక్కేసి ఇంకా నిజామాబాద్లో అయితే ఇప్పుడు వెయిట్ చేస్తున్నాం. నిజామాబాద్ నుంచి అయితే మేము బాసర బస్ అయితే వెళ్తున్నామండి. అంటే వెళ్ళే రూట్లో ఈ బ్రిడ్జ్ అయితే చూడండి ఎంత బాగా కనిపిస్తుంది. అంటే కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. కాకపోతే అక్కడ వాటర్ అలా ఉండడం అంటే నాకు ఇట్లా వాటర్ ఉన్న ప్లేసెస్ అయితే బాగా నచ్చుతాయి. సో ఎందుకు ఒక క్లిప్ తీయకూడదు అనేసి అయితే ఒక క్లిప్ అయితే తీసాను. నాకైతే <laughs> వావ్ అనిపించింది. నాకు అట్లా ఉంటే లొకేషన్ నచ్చుతుంది అనమాట. సో మేమైతే బాసరకైతే వచ్చేసాము. బాసర వచ్చినాక ఇక్కడ ఎంట్రన్స్ అయితే ఇట్లా ఉంటదండి. బస్ అయితే ఇక్కడ ఆపుతారు. ఆపిన తర్వాత ఇక్కడ ఆటోలు అన్ని ఉన్నాయి చూడండి. ఎందుకబ్బా ఈ ఆటోలు ఇట్లున్నాయంటే అక్కడ బాసరలో దిగిన తర్వాత మనం పుష్కరిణి ఘాట్కి అయితే వస్తామండి. అంటే స్నానాలు చేయటానికి ఘాట్కి అయితే వస్తాము. అక్కడైతే స్నానాలు ప్రతి ఒక్కరైతే ఇక్కడికి వచ్చే గోదావరి స్నానం చేసేసి అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తాము బాసర టెంపుల్కి అనేది అందరూ చెప్పారు. సో మాకైతే ఫస్ట్ టైం వెళ్ళడం. సో అందుకు మేమైతే వెళ్ళాము గోదావరి ఘాట్కి అయితే వచ్చేసి.
బాసర గురించి చిన్న ఇన్ఫర్మేషన్ అండి. బాసర తెలంగాణ రాష్ట్రం నిర్మల్ జిల్లా బాసర మండలానికి చెందిన గ్రామం అండి. రెండు వేల పదహారు అక్టోబర్ పదకొండున చేసిన తెలంగాణ జిల్లాల వ్యవస్థీకరణకు ముందు ఈ గ్రామం పాత ఆదిలాబాద్ జిల్లాలోని ముదోల్ మండలంలో ఉండేదండి. అయితే పునర్వ్యవస్థీకరణలో దీన్ని కొత్తగా ఏర్పాటు చేసిన బాసర మండలంలోకి చేర్చారు. భైంసా నుండి ఇరవై ఎనిమిది కిలోమీటర్లు, నిజామాబాద్ పట్టణానికి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో గోదావరి నది ఒడ్డున ఉంది. హైదరాబాదుకు సుమారు రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ బాసర ట్రిపుల్ IT కూడా ఉంది అండి. ఇదే అండి చిన్న షార్ట్ కట్ ఇన్ఫర్మేషన్ అంతే. అంటే దీని గురించి కొంచెం అంతే ఇన్ఫర్మేషన్, మిగతాదైతే నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇక్కడైతే చూసారు కదా, ఎంట్రన్స్ అవ్వగానే బాసర సంబంధించిన ఈ గోదావరి రివర్ కి ఎంటర్ అవ్వంగానే ఇట్లుంటదండి. అసలు ఎంత బాగుంటదంటే అంత బాగుంటదండి. అసలు చూడండి, మేము వెళ్ళినప్పుడు అయితే కొంచెం జనాలు బాగానే ఉన్నారండి, చాలా మంది వచ్చారు. అంటే ఇప్పుడు కనపరి ఇది అంటే స్టార్టింగ్ అని మేము ఎర్లీగా వెళ్ళాము కాబట్టి కొంచెం తక్కువ ఉన్నారు. కొంచెం సేపు ఆగితే చూడండి ఎంత ఎక్కువ మంది ఉంటారో. అద్దండి, ఇదే చాలా మంది వచ్చినారండి. పోను పోను ఇంకా ఎక్కువ అయినారు. సో ఇక్కడ ఏంటి అంటే మనము అంటే పిల్లలకి అక్షరాభ్యాసం చేపిస్తాం కదా. సో అక్షరాభ్యాసం చేపించడానికి ముందే ఈ గోదావరి ఘాట్ దగ్గరికి వచ్చి మంచిగా నీటిలో స్నానం చేసి మూడు మునకలు అయితే వేయాలంట అండి. మూడు మునకలు వేసిన తర్వాత మంచిగా బట్టలు, స్త్రీలకైతే బట్టలు మార్చుకోవటానికైతే ఇక్కడ ఉందండి ప్లేస్. మూడు మునకలు వేసిన తర్వాత మంచిగా అక్కడ పలకలు కూడా అమ్ముతున్నారు. ఇక్కడ ఇక్కడ కొనాలనుకుంటే ఇక్కడైనా ఉంటాయి, లేకపోతే బాసర టెంపుల్ దగ్గరికి అయితే అక్కడ కూడా అవైలబుల్ అయితే ఉంటాయి బాసర టెంపుల్ దగ్గర. ఇక్కడైతే చూడమని చూడండి చాలా మంది అయితే కుంకుమలు పసుపులు అయితే పెట్టుకున్నారు. ఎందుకంటే వచ్చిన వాళ్ళకి పసుపు కుంకుమలు అయితే వీళ్ళు పూస్తారండి. ఇక్కడైతే ఈ గోదావరి ఘాట్ దగ్గర అయితే చాలా మంది అయితే మంచిగా స్నానాలు ఆచరించి, ఒకవేళ బట్టలు మార్చుకోవాలంటే పక్కనే ఉంది బట్టలు మార్చుకునేది. ఆరబెట్టుకున్న తర్వాతనే వెళ్ళాలనుకుంటే ఆరబెట్టుకోవడానికి కూడా ఇక్కడైతే ఫెసిలిటీ ఉందండి. లోపల నదిలో స్నానం చేయటానికైనా సరే చేయొచ్చు, లేకపోతే ఇక్కడ పైప్స్ లైన్స్ ద్వారా కూడా స్నానం అయితే ఆచరించవచ్చండి. చూడండి, ఎవరన్నా చిన్న పిల్లలు ఉంటారు, వృద్ధులు ఉంటారు కదా, ఒకవేళ వాళ్ళు లోపలికి వాటర్ లో దిగాలి అంటే భయం వేస్తే ఇక్కడైతే ఇక్కడ పైప్స్ లైన్ ద్వారా అయితే వాటర్ వస్తుంది కదా, ఇక్కడైతే మంచిగా స్నానం చేయొచ్చు. చూడండి అక్కడ చిన్న పాపలు కొంతమంది ఎంత మంచిగా స్నానం చేస్తున్నారో. చిన్న పిల్లలకైతే ఇక్కడ సేఫ్ అండి. కాకపోతే లేదు భద్రంగా చూసుకుంటాము పిల్లల్ని అన్న వాళ్ళైతే లోపలికి నది లోపలికి అయితే తీసుకోవచ్చు. నేను మా అక్క కొడుకు అయితే నేను బాగా ఎంజాయ్ చేసామండి. లోపలైతే మునకలు మునిగినాం. అంటే బాగా అంటే ఎక్కువ లోతు అయితే లేదండి, అస్సలు ఎక్కువ లోతు లేదు.
కొంచెం మేము ఒడ్డుననే ఉండి చేసినాం కాబట్టి ఒక రెండు టూ స్టెప్స్ దిగిన తర్వాతనే మేము స్నానం చేసాము. మంచిగా మునకలేసినా సరే మా తలగా కూడా మునకలేదండి. అంటే మునిగి లేదు. సో అట్లట్లా ఇంకా చేసినాము. మా పిల్లోనికి కూడా మూడు మునకలు వేపించినాను. వాడైతే ఫస్ట్ ఊ వద్దు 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 అన్నాడు. తర్వాత వాడే ఎంజాయ్ చేశాడు. చూడండి వ్యూ అయితే ఇక్కడ ఎంత బాగుందో, అసలు భలే నచ్చిందండి. ఎవరైనా బోట్ లో వెళ్ళాలి అనుకుంటే బోట్ లో కూడా వెళ్ళొచ్చండి. లోపలికి వెళ్ళి అద్దోండి నేను చూపిస్తా చూడండి. ఒక చోట జూమ్ చేసి ఆ జూమ్ చేసే ప్లేస్ కి అక్కడికి వెళ్ళి అయితే మంచిగా అక్కడ అంటే నదికి మధ్యలో అక్కడ బోట్ అయితే వెళ్తది. బోట్ లో వెళ్ళి అక్కడ కూడా స్నానం ఆచరించవచ్చండి. చాలా మంది అయితే కొంతమంది లేదు మేము అమౌంట్ పెట్టుకుని అక్కడే వెళ్ళి చేస్తాము అన్న వాళ్ళైతే అక్కడ వెళ్ళి చేస్తున్నారు. ఇంకోటి నేను గమనించిన విషయం ఏంటి అంటే నాకు అనిపించినది ఇక్కడైతే అంటే స్నానాలు చేయటమే కాదు, ఇక్కడ పిండాలు కూడా వదులుతున్నట్టు నాకు అనిపించింది అండి. అంటే నా పక్కన వాళ్ళు ఏవో ముద్దలు చేసి పక్కకి పోతున్నట్టు కొంచెం జరగండి వెళ్ళాలి అన్నట్టయితే చెప్పారు. సో అందుకు నేను చెప్తున్నాను ఈ టాపిక్ వచ్చేసి. చూడండి మీకు ఆల్రెడీ చూస్తేనే అర్థమవుతుంది, పైకే ఉన్నాయండి నీళ్ళు, ఎక్కువ అయితే లేవు. నేనైతే బాగా ఎంజాయ్ చేసిన అబ్బా, అసలు చాలా చాలా బాగుంది. బ్యూటిఫుల్ ఫేష లొకేషన్ అని చెప్పుకోవచ్చు. చూడండి జూమ్ చేస్తున్నా కదా, అక్కడికైతే వెళ్ళి చాలా మంది అయితే స్నానాలు చేస్తున్నారు. వాటర్ వ్యూ అయితే చాలా చాలా బాగుందండి. చాలా మంది ఎక్కడి నుంచో ఎంత దూరం నుంచో అయితే ఇక్కడికి వచ్చేసి మంచిగా పిల్లలకి అక్షరాభ్యాసం చేపించాలి అనేసి చాలా మంది అయితే రావడం అయితే జరిగింది. వచ్చిన ప్రతి ఒక్కరైతే ఫస్ట్ అయితే ఈ గోదావరి ఘాట్ దగ్గరికి వచ్చి స్నానం ఆచరించే వెళ్తారండి. అసలు అక్షరాభ్యాసం ఎవరికి అని అనుకుంటున్నారా? మా అక్క వాళ్ళ పాపకండి. అంటే ఆ పాపకి అక్షరాభ్యాసం చేపించాలి అనేసి అయితే ఫస్ట్ అయితే మేము అనుకోలేదు. సడన్ గా అట్లా అనుకున్నారు మా బావ అయితే. సో చేపిద్దామని అయితే ఇంకా వచ్చేసాము, బయలుదేరిపోయినాము. అట్లాగే పనిలో పని పాపకి ఎట్లాగా చేపిస్తున్నాం కదా అనేసి బాబుకి కూడా అక్షరాభ్యాసం అయితే చేపించేసాము. చూడండి ఇక్కడైతే ఎక్కువ బోట్లు అయితే ఉన్నాయి. అంటే ఇక్కడ నుంచి కూడా అక్కడ లోపలికైతే బోట్స్ అయితే వెళ్తాయి. చూడండి నేను చెప్పినా కదా ఇక్కడనే స్లేట్ అవన్నీ అమ్ముతారు అనేసి. ఇక్కడైతే స్లేట్ అయితే తీసుకుంటారు చాలా మంది. కొంతమంది లేదు అంటే గుడికాడ కూడా అమ్ముతారు, గుడికాడ అయినా సరే తీసుకోవచ్చు. ఇక్కడైతే గంగా మాతకైతే చాలా మంది ఇక్కడ టెంకాయ కొట్టి ఆ ఒత్తులు వెలిగించి అయితే నమస్కరించుకొని అయితే అందరైతే వెళ్తారండి. ఎందుకంటే మెయిన్ ఇక్కడే కదండి, ఇక్కడనే స్నానం ఆచరించి వెళ్ళేది కాబట్టి గంగామాతకైతే అందరూ మంచిగా పూజ చేసుకొని హారతి వెలిగించి అట్లాగే టెంకాయ కొట్టి అయితే వెళ్తారు.
చూడండి ఎంత చక్కగా ఎంత బాగుందో ఇక్కడ అమ్మవారైతే, శివయ్య గారు అయినా సరే చానా బాగుంది కదా! నాకు బాగా నచ్చింది. ఇట్లా అమ్మవారు, శివయ్య అంత పెద్ద పెద్దగా చానా బ్యూటిఫుల్గా ఉన్నారండి. నాకు అంటే ఎట్లా ఎక్స్‌ప్లెయిన్ చేయాలో నాకు అర్థం కావట్లేదు. చూస్తుంటే చానా అమ్మవారిని బాగా అలానే చూస్తూ ఉండబుద్ధయింది. అంత బాగుంది. చూడండి ఇక్కడ వ్యూ కూడా చూడండి, పైనుంచి అమ్మవారి దగ్గర నుంచి అయితే వ్యూ అయితే సూపర్ అండి. బ్యూటిఫుల్ అనుకోవచ్చు. బాగా ప్రశాంతంగా చానా చానా బాగుంటది. ఇంకోటి చెప్పాలంటే ఇక్కడ మనము స్నానం అయిపోయినాక, పూజ అయిపోయినాక ఎవరైనా టిఫిన్ చేయాలి అనుకుంటే ఇక్కడే చేసి వెళ్ళండి. ఎందుకంటే బాసర దగ్గర నాకేం అంత కనిపించలేదు, అందుకోసం ముందుగా చెప్తున్నా. ఈ వీడియో అయితే అందరికి బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. పార్ట్ టూ కోసం అయితే వెయిట్ చేయండి. Bye friends.